శనివారం రోజు అనమాట. పువ్వులు, బంతి పువ్వులు, ఈ ఎల్లో కలరును ఇంకా ఆరెంజ్ పువ్వులు కూడా చాలా వరకు తీసుకొచ్చినాము. ఈ 3 సంచులలో ఇవి పువ్వులే, చామంతి, గులాబీ అవి ఇవి అన్నీ మిక్సింగ్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఇవి ఒక 10 కిలోల దాకా తీసుకున్నాం. 10, 20 కిలోల 20 కిలోల దాకా తీసుకున్నాము. అంటే ఒక్కొక్క బ్యాగ్లో ఇది 5 kgs bag అనమాట. 5 కిలోలు. ఆరెంజ్వి 2, ఎల్లోవి 2, 5 5 kgs అంటే మొత్తం 20 కిలోలు తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఇవి మొత్తం లాస్. ఇవి కూడా ఏమంటారు ఇవి, ఇవన్నీ ఎందుకు ఇలా అయిపోయినాయి అంటే బండి మీద పెట్టుకోవడానికి ప్లేస్ లేక సైడ్కి కట్టినాము. ఆ సైలెన్సర్ వేడికి హోల్ పడి, కవర్కి హోల్ పడి, రంధ్రం పడి దాంట్లో నుంచి సగం పోయినాయి.
ఇట్లా అయిపోయింది సైలెన్సర్.
దారం మట్టి సగం పోయినట్టున్నాయి. మాకు అసలు కనిపించలే, నేను చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాను దారం మట్టి. కానీ వెనక కింద పడిపోయినాయి, మనకేం తెలుస్తుంది. ఇప్పుడు ఈ 5 కిలోలలో 2 కిలోల దాకా పోయింది.
2 కిలోలు పోయినట్టు.
అది 2 కిలోలు అంటే ఎలా చెప్పగలుగుతున్నా అంటే ఇది చూడటానికి చాలా తక్కువ కనిపిస్తుంది కానీ వెయిట్ చాలా ఇదిగా ఉన్నాయి. మొత్తం దగ్గరికి అయిపోయినాయి వేడికి. ఇంటికి వచ్చిన తర్వాత తీయాల్సింది, మేము కొంచెం రెడీ అయ్యి తొందరగా వెళ్ళాలి మార్కెట్, కానీ కవర్లు అట్లా పెట్టేసి టకటక రెడీ అయ్యి వచ్చేసరికి అప్పుడు కొంచెం కనిపించినాయి ఇంటికి రాగానే చూసినప్పుడు. ఇప్పుడు ఇంకింత మొత్తం లోపల ఆ వేడికి మొత్తం లోపల ఇగో మొత్తం వాటర్ వాటర్ అయిపోయింది అనమాట. వాటర్ వాటర్ అయిపోయింది మొత్తం, ముద్ద ముద్ద అయిపోయింది. పిండితే రావులే కానీ ఆగు. ఇలా అదే వెహికల్ కింద ఉండింటే కొంచెం బండి, పెద్ద బండి కింద ఉండింటే కొంచెం సేఫ్గా.
ఓన్లీ పూలే 5,000 రూపాయలు అయింది ఈరోజు. 5,000 రూపాయలు.
పండగలప్పుడే మేము ఇంత ఎక్కువ పెట్టి తేవాల్సి వస్తుంది. మామూలు టైంలో అయితే అంత ఏం తేము.
2 కిలోల పైన,
2 కిలోల పైనే ఉంది. ఇవి ఒక 3 కిలోలు ఉండాలి. వాళ్ళు ఒక 200 గ్రాములు ఎక్కువ వేస్తారు. అది మొత్తం అసలు చూసినప్పుడు 500 కరెక్ట్గా 5 kgs ఉందన్నమాట. అంటే వాళ్ళు వేసిన మొగ్గు కూడా పోయింది. తర్వాత ఇందులో చూస్తే ఇందులో ఇంత ఖరాబ్ అయిపోయినాయి, 2 కిలోల దాకా పోయినాయి. ఇంకో కవర్ అక్కడ ఉంది ఎల్లో కలర్, 2 ప్యాకెట్స్ ఉంది. ఇది ఒక 5 కిలోలు, అదొక 5 కిలోలు. ఎంత?
2 కిలోలు బావు 45 గ్రాములు తక్కువ ఉంది. రోడ్డు మీద పోయింది కదా, ఒక 200 గ్రాములు, 2.5 కిలోలు పోయినట్టు.
సర్లే, ఇవి నా దగ్గర అయ్యి నువ్వు అది ఫ్రెష్ తీసుకో. కానీ టైం అవుతుందిలే.
2.5 కిలోలు అంటే ఎంత? 500 రూపాయలు లాస్.
కొన్ని కొన్నిసార్లు జరుగుతూ ఉంటాయిలే కానీ ప్రతిదాన్ని సీరియస్గా తీసుకోవద్దు. వచ్చే కాడ వస్తుంటే పోయే కాడ పోతుంటాయి. కానీ లే టైం అవుతుంది. ఇప్పుడు వచ్చేసి టైము ఇంత అయింది. మేము 3 వరకు అక్కడికి మార్కెట్కి వెళ్ళిపోవాలి అనుకున్నాము, కానీ ఇక్కడే 3 అయిపోయింది. నన్ను ఒక దగ్గర వేసి మళ్ళీ ఆయన ఇంకొక దగ్గరికి వెళ్ళాలి. ఇద్దరం ఒక్కొక్క దగ్గర ఉంటున్నాం అనమాట. ఒకే దగ్గర ఉంటే మాల్ పోవట్లేదు కాబట్టి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క దగ్గర అవుతుంది. బండి మీద కాబట్టి 2 సార్లు 2 ట్రిప్పులు తిరగాల్సి వస్తుంది. ఈ సామాన్లు అన్నీ రావు కాబట్టి ఇవన్నీ పువ్వులు తీసుకెళ్ళాలి, అక్కడ కొబ్బరికాయలు తీసుకెళ్ళాలి, ఆ తర్వాత ఇక్కడ పూజా సామాన్లు అన్నీ తీసుకెళ్ళాలి, ఇవి ప్యాక్ చేసుకోవాలి.
ఉన్నాయి లోపల.
ఇంకొక 20 నిమిషాల్లో బయలుదేరి వెళ్ళిపోవాలి, లేకపోతే లేట్ అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఈరోజు అయితే మాకు బంతి పూలల్లో కొంచెం లాస్ అయిపోయినాము. లాస్ అంటే ఇవి అది అంత ఫ్రెష్గా ఉండే తెలుసా, చాలా ఫ్రెష్గా. ఆరెంజ్ ఫ్లవర్స్ కంటే ఆరెంజ్ కంటే చూపిస్తా ఇవి కూడా ఒకసారి. అంత ఇది ఆరెంజ్ అంత నచ్చలేదు నాకు, అంత ఫ్రెష్గా లేకుండే. మార్కెట్లో మొత్తం వెతికినాం, ఎక్కడ కూడా సేమ్ అలా ఈ క్వాలిటీ ఇలాగే ఉన్నాయి మొత్తము.
క్వాలిటీ డిఫరెంట్,
కొంచెం అన్నిటికంటే బెటర్ అనిపించిన దగ్గర ఈ ఆరెంజ్ తీసుకున్నాము. ఈ ఎల్లో మాత్రము నచ్చి మరీ అక్కడికి వెళ్ళి చూసి అన్ని ప్లేస్లలో చూసి మరీ తీసుకున్నాం.
రేట్ ఎక్కువ ఉన్నా కూడా ఇది తీసుకున్నాం.
ఇద్దరు ముగ్గురు కూడా అడిగిర్రు, నేను ఈయన కోసం వెయిట్ చేస్తున్నా, బండి తీసుకొస్తాను వెళ్తే లగేజ్ ఒక దగ్గర పెట్టుకొని వెయిట్ చేస్తున్నా. ఆ టైంలో ఇద్దరు ముగ్గురు కూడా అడిగిర్రు, ఎల్లో బంతిపూలు ఎక్కడ తీసుకున్నావు ఎక్కడ తీసుకున్నావు అని చెప్పేసి, బాగున్నాయని. అంటే రేట్ ఎంత పడ్డది ఏంది బాగున్నాయి అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు కూడా అడిగిర్రు. అంటే అంత బాగా అనిపించినాయి, అంత మంచిగా ఉన్నాయి, పాడైపోయేసరికి కొంచెం ఇది అనిపిస్తుంది.
పెరిగింది, పెరుగుతుంది.
నువ్వు పెంచుతూ ఉండు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి.
మరి ఖరాబ్ ఉన్నాయి, మరి ఏం చేయాలి?
నేను ఆడ పోయి ఏరుకుంటలే కానీ కవర్లు వేసే టైం అవుతుంది.
ఏ కవర్లే ఇప్పుడు
కవర్లు లోపల చాలా ఉన్నాయి, అవి లేస్తే నువ్వు అవన్నీ వేసుకోవచ్చు. తర్వాత నేను ఇవి ప్యాక్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఆయన ఇంకొకటి ఇంకొకటి తీస్తుండు, ప్యాకింగ్ చేయాలి.
ప్యాకెట్
దాంట్లో వస్తాయా?
5 కేజీస్
ఉల్టా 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 చెయ్యి.
చెప్పేసాను మాకు.
అంత గట్టిగా అంటే అది కింద చినిగిపోతుంది. ఎన్నిసార్లు చెప్పినో అంత గట్టిగా అంటే అది చినిగిపోతుంది. అది ఈ వాటి పరిస్థితి ఎట్లుందో అవన్నీ అవి కూడా వేడి వేడికి ఎట్లున్నాయేమో మరి. 2 అవర్స్ నుంచి అలాగే కవర్లు ఉండిపోయినాయి. అంటే అక్కడి నుంచి వచ్చే లోపల టైం పట్టింది బాగానే.
అదే వాళ్ళు వాటర్ చల్లుతారు, వాటరు ఈ వేడి అంతా చెమటలు చెమటలు ఖరాబ్
ఎమ్మటే ఇంటికి రాగానే ఓపెన్ చేసి కొంచెం పెట్టాలి, లేదంటే డైరెక్ట్ మార్కెట్కి వెళ్ళినప్పుడు చూసుకోవచ్చు. కానీ మాకు టైం లేదు, హడావిడిగా వచ్చినాము. ఇంటికి రాగానే ఇంత టైం అయిపోయింది. మార్నింగ్ ఎప్పుడు 9 o'clock start చేస్తే ఇందాక వచ్చినాం, 3 o'clock వచ్చినాం ఇంటికి. రా
అనుకున్న టైమింగ్స్ ఒకటి,
నైట్ వేరే టైమింగ్స్ అనుకున్నాము కానీ కాలేదు. 4కి వెళ్దాం అనుకున్నాము, అవ్వలే. తెల్లారుజామున 4 గంటలకు వెళ్దాం అనుకున్నాము, కాలేదు. ఎప్పుడైనా తెలుసా, అల్లారం అన్నిసార్లు పెట్టినా కూడా చూసి అల్లారం మోగింది టైం చూసి 4, 4 అవుతుంది కరెక్ట్ టైం. ఆ టైంకి చూసి సైలెంట్గా మళ్ళీ పడుకున్నా, లేద్దాంలే ఇంకో 2 నిమిషాలు, ఇంకా 2 నిమిషాలు లేద్దాంలే అని అట్లా అనుకున్నా, అంతే చలో. మళ్ళీ 7:30కు మెలకొచ్చింది.
7:30
7, 7, 7:30 అప్పుడే కదా నువ్వు లేచినావు. లేచి రెడీ అయ్యి 8 గంటలకు ఇంట్లో నుంచి బయలుదేరినాం, 8, 8:30.
ఉన్నాయి పక్క పెట్టేసి.
ఓకే ఫ్రెండ్స్, ఇంతే ఈ వీడియో అయితే. వీడియో అలా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.
Bye తాత.
తాతనా?
తాత బాయ్.